అందరికీ నమస్కారం. ఈరోజు కన్నప్ప మూవీ రిలీజ్ అయింది. దీని గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారు. అంటే ట్రోలర్స్ ఏమో ఇంకోలాగా చూస్తున్నారు. సినిమా అంటే భారతదేశ ధర్మం ప్రకారం, సనాతన ధర్మం, హిందూ ధర్మం ప్రకారం ఒక సినిమాని ఎంచుకొని తీయడం అనేది ఈ రోజుల్లో సాహసం. ఎందుకంటే ఇప్పుడున్న యూత్ కానీ, ఇప్పుడున్న సినిమా చూసే వర్గాలు కానీ, యూత్ ఒక రకమైన డైలాగ్స్కు, ఒక రకమైన డ్యాన్సులకు, ఒక రకమైన పర్ఫార్మెన్స్కు అలవాటు పడిపోయారు. అంటే మన హిందూ ధర్మం ఏంటి, భారతదేశ చరిత్ర ఏంటి, మన పురాణాలు ఏంటి, ఇలాంటి కథలపైన వచ్చే సినిమాలే చాలా తక్కువైపోయాయి. ఎంచుకునే నటీనటులు కూడా లేరు ఈ రోజుల్లో. అలాంటిది మంచు ఫ్యామిలీ అంటే మంచు విష్ణు, మోహన్ బాబు గారు ఈ సినిమాను అంత చాలా బడ్జెట్ కేటాయించి ఈ సినిమా తీశారు. అభినందించాల్సిన విషయమే. అలాంటిది కొంతమంది దీన్ని ట్రోల్ చేస్తున్నారు, కానీ సినిమా హిట్ టాక్ తెచ్చుకుంది. దీని గురించి ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చూస్తున్నారుగా ఎన్నో ట్రోల్స్ గురై ఈ సినిమా ఈరోజు రిలీజ్ అయింది. కానీ ఇలాంటి సినిమాలు తీసే సాహసం చేసే నిర్మాణ సంస్థలు కూడా లేవు సార్. అలాంటిది మంచు విష్ణు ఈ సినిమాను చాలా ఎన్ని అవాంతరాలు, అవమానాలకు గురి
అవాంతరాలు ఎదురైనా ఎస్ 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 సార్, ఏంటంటే ఒక్కటే ఒక single line and punch line ఏంటంటే ట్రోలింగ్స్కి ట్రోలర్స్కి ఫుడ్ దొరకలేదు ఈరోజు. ఇంకా కావాలని డిగ్ చేయటం ఇది. ఇక్కడ ఏంటంటే అండి, మనం సినిమా అది మంచువారిదా లేకపోతే కంచువారిదా లేకపోతే ఇంకొకళ్ళదా ఇంకొకళ్ళదా అనేది పక్కన పెడితే సినిమా అనేది బాగుంటే హిట్ అవ్వాలి.
సంబంధం లేదు.
ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ కోరుకోవాల్సిన పాయింట్ ఇదే. ఎందుకనంటే మనదొక parallel line, media and cinemas both are parallel lines as per so many people said this. Cinema బాగుంటే ఎవ్వరు ఆపలేరండి, ఇదైతే కన్ఫర్మ్. అందులోనూ సినిమా ముందు, సినిమా రిలీజ్కి ముందు విపరీతమైన ట్రోల్స్ రావడం, అసలు సినిమా చూసిన తర్వాత అది బాగాలేకపోతే ట్రోల్స్ చేయడం అనేది సహజం. సినిమా రిలీజ్ అవ్వక ముందే ట్రోల్స్ వస్తే దాన్ని ఏమంటారు అంటే వాంటెడ్లీ చేస్తున్నారంటారా, వాంటెడ్లీ ఒక సినిమాని కిల్ చేస్తున్నారంటారు. సరే 200 కోట్లు అని చెప్తున్నారు, పోనీ 200 కోట్లు కాకపోయినా లేకపోతే అంత సినిమాలో కొంతమందికి రెమ్యూనరేషన్స్ కానీ అవి కానీ అన్నీ వేసుకుంటే, లేదా న్యూజిలాండ్లో తీసుకుంటే కొంతమంది ఎక్కువ చెప్తారు, అంటే 100 కోట్లలో తీసి 200 కోట్లు అని చెప్పే ప్రొడ్యూసర్స్ ఉన్నారు. అలాగే ఆ సినిమా యూనిట్స్ ఉంటాయి. పోనీ 200 కోట్లు కాకపోయినా అట్లీస్ట్ ఒక 50-60 కోట్లైనా అయ్యి ఉంటుంది కదా సినిమా, 70 కోట్లన్నా అయ్యి ఉంటుంది కదా, including remunerations, including graphics and all.
డెఫినెట్లీ. అవును అవును.
ఇక్కడ ముఖ్యంగా గ్రాఫిక్స్ గురించి చెప్పాలి. గ్రాఫిక్స్లో ఫస్ట్ ఈ టీజర్ రిలీజ్ అయినప్పుడు గ్రాఫిక్స్ ఏంటి అలా ఉన్నాయన్నట్టు మొదలైంది. కన్నప్ప ఒక పోస్టర్ రిలీజ్ అయినప్పుడు ఇదేంటి ఇలా ఉన్నాడు, శివలింగం ఇలా ఉందంటే, శివలింగం పైన అవేంటి ఏదో ఒట్టి వేళ్ళులాగా దాని మీద వేళ్ళు పెట్టారేంటి అనేది ట్రోలింగ్స్ మొదలైనవి.
అదంతా ఎప్పుడు కొంచెం సద్దుమణిగింది ఏంటంటే, ఒక 1 month back trailer release అయినప్పుడు ఆ ట్రైలర్లో ఒక సాంగ్ రిలీజ్ అయింది. ట్రైలర్ తర్వాత అప్పుడు కొంచెం మార్కెట్లో శాంతించారనమాట. అంటే ఎవరైతే ఇక్కడ ఏం చెప్తున్నానంటే, ఇక్కడ ప్రేక్షకులకు వేరు, ట్రోలర్స్ వేరు. ఇది వెరీ క్లియర్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎవరైనా సరే ట్రోలింగ్ చేసే వాళ్ళకి అదే పని. ఎందుకంటే సినిమా బాగున్నా వాళ్ళకి నచ్చిన వర్గం అయితేనే బాగుంది అది ఇది అని చెప్పి వాళ్ళు ఏం మాట్లాడకుండా ఉంటారు. నచ్చని వర్గం లేకపోతే ఇంకోటి అని అంటే, ఇప్పుడు ఒక చోట ఫెయిల్ అయితే అన్ని చోట్ల ఫెయిల్ అవ్వాలని లేదు కదా.
అవును,
వాళ్ళ కుటుంబ విషయాలు లేకపోతే వాళ్ళ స్వవిషయాలు లేకపోతే వాళ్ళు ఏదన్నా నోరు జారి మాట్లాడటం, దీనికి సినిమాకి సంబంధమే లేదు.
లేదు.
ఇలాంటి ఎన్నో ఇన్సిడెంట్స్ ప్రూవ్ అయినాయి. ఈవెన్ హాలీవుడ్లో కూడా చాలామంది యాక్టర్స్ చాలా యారోగెంట్గా ఉంటారు. వాళ్ళు కొంతమంది కెమెరాలు ఇసిరి కొట్టిన సందర్భాలు ఉన్నాయి హాలీవుడ్ తారల దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు అడిగితే. కానీ వాళ్ళు వరల్డ్ వైడ్గా కొన్ని వేల కోట్లు తీసుకునే పారితోషికం తీసుకునే ఆర్టిస్టులు. వాళ్ళ సినిమాలు అంతా సూపర్ డూపర్ హిట్ అవుతాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఇక్కడ సినిమా వేరు, వాళ్ళ పర్సనల్ లైఫ్ వేరు. ఇక్కడ మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ట్రోలర్స్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ని తీసుకొచ్చి మర్జ్ చేసి వాళ్ళు ఏదో స్టేజ్ మీద మాట్లాడిందో లేకపోతే ఇంకోటో ఇంకోటో మాట్లాడేసి ఇది చేస్తున్నారు. ఒక్క విషయం నేను క్లియర్గా చెప్పదలుచుకున్నాను యాజ్ అ మూవీ డైరెక్టర్, cinema పనిచేసిన ఒక టెక్నీషియన్గా ఏంటంటే, ఒక సినిమా మంచు విష్ణు గారి సినిమా అంటే ఆయన ఒక్కడే పనిచేయడు. దీనిలో కొంత వందల మంది టెక్నీషియన్స్ ఉంటారు. అందులో రాజమౌళి గారితో చేసిన వాళ్ళు ఉంటారు, పవన్ కళ్యాణ్ గారితో చేసిన టెక్నీషియన్స్ ఉంటారు, గ్రాఫిక్స్ చేసేవాళ్ళు అంజి సినిమా మెగాస్టార్ అంజి సినిమా చేసిన గ్రాఫిక్స్ వాళ్ళు దీనిలో ఉండొచ్చు. ఇండస్ట్రీ మొత్తం ఒకటే, వాళ్ళు మారరు. జస్ట్ అక్కడ ఒక హీరో హీరోయిన్ మిగతా వాళ్ళు మాత్రమే మారుతారు, టెక్నీషియన్స్ మారరు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి చేసినా, చిరంజీవి గారికి చేసినా, మోహన్ బాబు గారికి చేసినా ఎవరైనా అవే టెక్నీషియన్స్, అవే లైట్స్, అవే కెమెరామెన్లు, అవే కెమెరాస్, అవే గ్రాఫిక్స్, అవే edits. This is very clear. అలాంటప్పుడు మొత్తం ఓవరాల్గా మనం అందరినీ నిందిస్తే సినిమాని కిల్ చేసిన వాళ్ళం అవుతాం. సినిమా బాగుందంటే బాగుందని ఒప్పుకోండి, సినిమా బాగాలేదనుకోండి అప్పుడు మీరు సరదాగా ఏదన్నా ట్రోల్స్, అది ఏదో సామెత చెప్పినట్టు ఒక మహాకవి ఏదన్నా మనం ఎవరినన్నా కొంచెం సరదాగా ఆట పట్టించాలో లేకపోతే ఇంకోటో అంటే అది వాళ్ళు కూడా చూసి నవ్వుకునేలాగా ఉండాలి కానీ హర్ట్ అయ్యేలాగా ఉండకూడదు. This is very bad, bad manners అంటారు ఇది.
అవును
ఇది మన దౌర్భాగ్యం మన ఇండియాలోనే ఉంది, మిగతా కంట్రీస్లో ఎక్కడ అలాంటివి ఏమి ఉండవు.
అవును.
కొన్ని విషయాల్లో జెన్యూనిటీగా ఉంటుంది. కన్నప్ప ఇప్పుడు ఫస్ట్ నిజంగానే నిన్న టికెట్ బుకింగ్స్ లేవండి ఆన్లైన్లో, అసలు ఊహించినంత ఆశాజనకంగా అయితే నిజంగానే లేవు. దాదాపుగా అన్నీ అసలు గ్రీన్ మార్క్ ఎక్కడా లేదు.
Half of the theatres are vacant.
Okay.
So tickets ఎలా ఉంటుంది ఏంటి అనే పరిస్థితుల నుండి ఫస్ట్ షో అవ్వగానే ఓవర్సీస్ నుండి ఒక మంచి రిపోర్ట్ వచ్చింది. ఎస్, ఈ సినిమా బాగుంది బాగుంది అనడానికి రెండు కారణాలు ఉన్నాయి, అవి కూడా మనం మాట్లాడుకుందాం. ఇదేంటంటే ఫస్ట్ విష్ణు సర్ప్రైజ్ చేశాడు తన యాక్టింగ్ స్కిల్స్ తోటి. అంటే ఊరికే వెళ్ళి ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళి ఏం చేశాడులే చూద్దాంలే, ఆ చేసి ఉంటాడులే, ఆ ట్రోల్స్కి మంచి స్టఫ్ దొరుకుతుందిరా అని చెప్పి పక్కోంటితోటి ఇది అని హీహీ అని చెప్పి నవ్వుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని స్టన్నింగ్ చేశాడు తన పర్ఫార్మెన్స్ తోటి. అది చాలా ప్లస్ అయిన పాయింట్. అంటే అతని కష్టం అనేది వృధా కాల, ఇది నెంబర్ 1. నెక్స్ట్ అతను ప్రొడక్షన్ వైజ్ నేను చెప్తున్నా, అతను పడిన తపన కానీ అతని ప్రొడక్షన్ కానీ, ఇందాక మీరు అన్నట్టు ఒక మైథలాజికల్ సినిమా చెయ్యాలన్న ఇంటెన్షన్ రావడమే అన్ని కోట్లతోటి చాలా కష్టమైన విషయం. ఇప్పుడు మనకంటే తెలుసు కానీ నెక్స్ట్ జనరేషన్కి అసలు కన్నప్ప ఎవరు, తిన్నడెవరు అనేది ఎవరికి తెలియదు.
తెలీదు.
ఇది నెంబర్ 1 పాయింట్. అయితే నెక్స్ట్ అసలు స్టన్నింగ్ పర్ఫార్మెన్స్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇచ్చింది అసలు ఒక గూస్ బంప్స్ తెప్పించేలాగా థియేటర్లో మాస్ ఆడియన్స్ విజిల్స్ వేసేలాగా చేసింది definitely Prabhas. Prabhas is the crowd puller, biggest crowd puller in India. Is not only is a global star, is a global star కాబట్టి ఆ రేంజ్లో అతని క్యారెక్టర్ని డిజైన్ చేసుకున్నారు.
అవును.
మనకి ట్రైలర్లో ఎంత అండి చూపించింది జస్ట్ ఇంత. ఎంతోమంది నా మిత్రులు కూడా ప్రభాస్ ఏంటి ఇలా ఉన్నాడు, ఏదో దీనంగా నిలబడి ఉన్నాడు, అసలు శివుడేనా లేకపోతే అతను ఒక కాలభైరవుడి కింద వచ్చాడు కదా, ఆ లుక్స్ ఏంటి ఎటో చూస్తున్నాడు పాపం, మంచువారికి చిక్కి చిక్కి శల్యమైపోయాడు అని చెప్పి ట్రోల్స్ వచ్చాయి.
పాసింగ్ షాట్లా
అలాంటి వాళ్ళ నోళ్ళు మూతపడేలాగా అతని క్యారెక్టరైజేషన్ ఇచ్చాడు Mukesh Kumar director.
director.
Yes
Sir, ఓవరాల్గా ముఖేష్ కుమార్ హిందీలో రామాయణం అనే మెగా ఎపిసోడ్ చేశాడు.
ఎస్.
చాలా ఎక్స్పీరియన్స్డ్, మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ ఎక్స్పీరియన్స్తో ఈ సినిమాకు ఎంచుకున్నాడు. ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది సార్?
అసలు ఓవరాల్గా పోర్ట్రే చేయాలని అంటే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అనుకుందాం సార్. మనం నాన్ స్పాయిలర్ రివ్యూ కనుక చెప్తే అసలు తిన్నడు అనే వ్యక్తి కన్నప్ప ఎలా అయ్యాడు అనేది మనకి ఎందులోనూ చూపించలేదు. అంటే మనం చదివినకున్న వాటి లోపల కన్నప్ప అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి, ఆయన కళ్ళు పీకి శివుడికి పెట్టాడు, కన్ను పీకి ఇచ్చాడు కాబట్టి కన్నప్ప అనేది ఆయనకి ఒక టైటిల్ వచ్చింది అప్పటి నుంచి.
శివుడికి పట్టి.
ఇదంతా శ్రీకాళహస్తిలో జరిగింది అనేది ఒక మైథలాజికల్ మన
అవును.
హిందూ ధర్మంలో నమ్ముతాం. సో దీనికి ఏంటంటే బిఫోర్ ఎలా ఉంటుంది కన్నప్ప ఒక భక్తుడు కాకముందు ఎలా ఉండేది, అక్కడున్న మూఢనమ్మకాలు ఎలా ఉండేవి. ఒక చోట ఏంటంటే నరబలి ఇచ్చే సంప్రదాయం ఉంటుంది ఆ గూడెంలో, వాళ్ళ ఊర్లో. ఆ నరబలి ఇచ్చే సంప్రదాయాన్ని ఇతను తిన్నడనేవాడు ఎదిరిస్తాడు. ఎదిరించడం వల్ల అతను బహిష్కరణకు గురవుతాడు. సో అక్కడి నుంచి టర్న్ ఎలా అయింది, అతను నాస్తికుడుగా ఉన్న కన్నప్ప తిన్నడు ఆస్తికుడిగా కన్నప్పగా ఎలా మారాడు అనేది మొత్తం ఓవరాల్ థీమ్ ఇది.
భక్తుడు.
ఈ థీమ్లో first half and second half divisions చేసుకున్నాడు డైరెక్టర్. ఫస్ట్ హాఫ్లో అతను తిన్నడికి సంబంధించింది ఆ పోరాట సన్నివేశాలు కావచ్చు, లేకపోతే ఆ ఫైటింగ్స్ సీక్వెన్సెస్ కావచ్చు, అవైతే బాగా తీయలేకపోయాడు. చాలా స్కోప్ ఉంది డైరెక్టర్కి అక్కడ. అరే ఇక్కడ మంచి యాక్షన్ సీన్ ఉంటే బాగుంటుంది అని కామన్ ఆడియన్కి కనిపించే లోపు వేరే చోటుకి ట్రావెల్ అయిపోతుంది. అంటే ఒక పర్టికులర్ ఆబ్జెక్టివ్ ఉన్నట్టుగా కనపడదు మనకి. నిజంగానే ఫస్ట్ హాఫ్లో చేయాలనుకుంటే మంచి యాక్షన్ సీక్వెన్సెస్ చేసి ఉండొచ్చు.
అంటే ఆయనకు సినిమా అనుభవం లేకపోవడం వల్ల ఇలా జరిగిందా?
సినిమా అనుభవం లేకపోవడం వల్ల కాదు, అతను ఎమోషనల్గా ట్రై చేశాడు. ఫస్ట్ హాఫ్ ఒక ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేస్తున్నాడు. అయితే ఉన్న 1-2 యాక్షన్ సీక్వెన్సెస్ కూడా అంతగా ఆకట్టుకోలేకపోయింది ఫస్ట్ హాఫ్లో. అయితే ఇక్కడ సినిమా హిట్ టాక్ రావడానికి, సినిమా నిలబడడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఏదైతే సెకండ్ హాఫ్ లీడ్ ఒకటి ఉంటుందండి ప్రతి సినిమాకి. మీరు చూడండి, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ రెండు డివిజన్స్ చేసినప్పుడు ఒక లీడ్ ఇస్తారు. ఆ లీడ్ మోహన్ లాల్ ఎంట్రీ అనమాట.
ఓకే.
ఆ మోహన్ లాల్ ఎంట్రీ, ఆ క్యారెక్టర్ ఏంటి, తిన్నడికి అతనికి వచ్చిన ఫైట్ ఏంటి అనే దాని లోపల సెకండ్ హాఫ్ లీడ్ అయ్యి, సెకండ్ హాఫ్ నుండి మొత్తం 3 గంటల సినిమాలో 2 గంటల తర్వాత ప్రభాస్ ఎంట్రీ ఉంటుంది.
బా.
ప్రభాస్ ఎంట్రీ ఉన్నప్పటి నుంచి ఫుల్ స్క్రీన్ అంతా ఎనర్జీ అయిపోతుంది అనమాట. ఒక ఎనర్జెటిక్ వేలో ఒక మాస్ ఎలిమెంట్స్ తోటి, even though it is a good subject and it's a mythological subject, ఆ తీసుకున్న తీరు కానీ అండ్ ఆ ఇచ్చిన ఒక టచ్ ఉంటుంది, ఒక స్క్రీన్ ప్లే టచ్ ఉంటుంది. స్క్రీన్ ప్లేతో పాటు ట్రీట్మెంట్ ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ ఏంటి అని అంటే, సీన్ను ఒకటి ఎన్ని రకాలుగా తీసుకోవచ్చు మనం. సీన్ తీయడంలోనే వెళ్ళాడు, వెళ్ళి వాటర్ తాగాడు అనే సీన్ ఉందనుకోండి, అది ఎలా తాగాడో, దేనిలో ఉంది, ఒక బాణం వేసి కొడితే వాటర్ వచ్చి పడ్డాయా, ఇది మనం ఇచ్చే ట్రీట్మెంట్. ఆ ట్రీట్మెంట్లో ఎక్సలెంట్గా సక్సెస్ అయ్యాడు director.
అవును. Okay.
Of course one side ఇది డైరెక్టర్స్ మూవీ అని కూడా చెప్పచ్చు. సో టెక్నీషియన్స్ అంత అద్భుతమైన టెక్నీషియన్స్ ఉన్నారు. అండ్ చాలామంది న్యూజిలాండ్లో ఏంటి అన్నవాళ్లే ఇప్పుడు పెద్ద స్క్రీన్ మీద చూసి చాలా రీఫ్రెషింగ్గా ఉన్నాయి, చాలా రీఫ్రెషింగ్గా అనిపిస్తున్నాయి.
ఓకే.
మన అడవులు ఇట్లా ఉంటాయా, మన చెట్లు ఇలా ఉంటాయా అనే వాళ్ళకి why not ఇది ఏదో ట్రై చేశారు, అక్కడ తీసుకున్నారు, కొంచెం కొత్తగా చూపించాలనుకున్నారు, అదేం తప్పేం కాదు కదా. అలా అనుకుంటే పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్ సినిమాల్లో కూడా మనకి హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళేటప్పుడు మధ్యలో అరకులోయ ఉంటుంది.
అవును.
మరి ఆ సినిమా బ్లాక్ బస్టర్. ఒక యాంకర్ అడిగింది, ఏమంటే హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళేటప్పుడు మధ్యలో అరకులోయ ఎక్కడ వచ్చిందండి మీకు? సినిమా పేరొద్దు, సినిమా పేరొద్దు ఉంటుంది అక్కడ, సాంగ్ కూడా ఉంటుంది. చక్కగా కేవలం మనకి అరకులోయలో ఉండే ఫ్లవర్సే కనపడుతుంది. మరి అన్ని సినిమాల్లో it's a cinematic vision అండి. ఎవరికైతే ఒక సినిమాటిక్ విజన్ వెళ్ళి ఎంజాయ్ చేయాలి, అంతేగాని దానిలో భూతద్దం వేసుకుంటూ ఎదుగుతూ ఉంటే సినిమా చూడలేము, సినిమా ఎంజాయ్ కూడా చేయలేము. So this is what exactly Kannappa did.
కన్నప్ప సినిమాలో పర్ఫార్మెన్సెస్తో సహా ఆయన స్టన్నింగ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం ఇదంతా ఎక్సలెంట్ ఇదైంది. యా, అందరూ సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఈ సినిమా హిట్ అవ్వడం వల్ల దగ్గర దగ్గర ఆ టెక్నీషియన్స్ కానీ, పోస్ట్ ప్రొడక్షన్ చేసేవాళ్ళు కానీ, అందులో పనిచేసేవాళ్ళు కానీ, థియేటర్స్ కానీ, థియేటర్ల దగ్గర ఉండే స్టాఫ్ కానీ ఓ 10,000 మందికి మనకి ఉపాధి లభిస్తుంది ఒక దగ్గర దగ్గర ఒక 3-4 నెలల పాటు.
అవును అవును,
సో డెఫినెట్గా సినిమా హిట్ అవ్వాలనే ఒక సినిమా మనిషిగా కోరుకుంటున్నాను. అండ్ కన్నప్ప, మొన్న కుబేరా, ఇప్పుడు కన్నప్ప, రెండు కాలు హిట్ అవ్వడం అనేది ఆడియన్స్కి, ముఖ్యంగా ట్రోలర్స్కి కంగు తినిపించే అంశమే.
కన్నప్ప. సార్ ఇంకొకటి, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, ప్రభాస్ అంటే బిగ్ కాస్టింగ్ అంటే కథ ప్రకారం ఎంచుకున్నారా, హైప్ కోసం ఎంచుకున్నారా సార్?
కథ కోసము కాదు సార్, నిజంగా వాస్తవంగా మాట్లాడుకోవాలంటే సినిమాకి హైప్ తీసుకొచ్చారు. అది డెఫినెట్గా Akshay Kumar and Kajol as Shiva and Parvati, and ఒక అహంకారి అయిన పాత్ర లోపల మోహన్ బాబు గారు, ఆయనకి బాగా నప్పే పాత్ర, కొంచెం అహంభావం అహంకారం ఉంటుంది, హుంకరిస్తూ. అది ఎట్లా ఉంటుందంటే సార్, ఆ సీక్వెన్స్ కూడా ఎలా చేశారంటే ఒకానొక టైంలో విష్ణు అండ్ మోహన్ బాబు మధ్య కొంచెం సంవాదం ఉంటుంది. సంవాదం అని ఎందుకు అన్నానంటే ఆ సినిమా చూసిన ట్రాన్స్లో ఉన్నాం కాబట్టి. It's a discussion, it is called సంవాదం, means it's a discussion. ఆ డిస్కషన్లో ఆయన అహంకారంగా అడిగే క్వశ్చన్స్కి తిన్నడు చెప్పే జవాబులు, కన్నప్ప చెప్పే జవాబులు కూడా చాలా స్టన్నింగ్ ఉంటాయి. అది ఓ మామూలు ప్రేక్షకుడిని ఆలోచించేలాగా చేస్తాయి.
ఓకే.
సో ఇది కూడా అంటే నేను చెప్పిన విషయం ఏంటంటే ఇందులో డైలాగ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే.
ఆ డైలాగ్ నరేషన్లో కూడా చాలా కేర్ తీసుకున్నాడు, అందుకే స్టన్నింగ్ ఇది ఇచ్చాడు. ఇంకో సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఏంటంటే out of the cinema, out of the box, ఇవాళ మంచు మనోజ్ గారు సినిమా చూశారు, ప్రీమియర్ షో చూసి బయటకు వచ్చిన తర్వాత విలేకరులను ప్రశ్నకి చాలా కాలం తర్వాత అన్నయ్య అద్భుతంగా చేశాడు, అన్న బాగా చేశాడు, ఎక్స్పెక్ట్ చేయలేదు, 20 minutes ఎమోషనల్గా బాగా ఎమోషనల్ అయ్యాను నేను.
అవును, నేను ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను, చేయలేదు.
Last 20 minutes unexpected. చాలా బాగుంది. లాస్ట్ 20 minutes అదిరిపోయింది ప్రభాస్ గారిది. ప్లస్ అన్న కూడా ఇంత ఇంత బాగా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు.
మోహన్ బాబు గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
ఆయన యాక్టింగ్ గురించి నేను చెప్పాలా? ఆయన అదరగొట్టాడు. సూపర్. అంత సినిమా అంత గొప్ప విషయం అవుతుందని దేవుడు కోరుకుంటున్నాను.
విష్ణు లాస్ట్ 20 మినిట్స్ ఎరగదీసేశారు కదా విష్ణు గారు. లాస్ట్ 20 మినిట్స్ నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయాలి, కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసారు.
అవునవును, Legend. Great performance and great last 20 minutes పిచ్చి లేపింది. అండ్ దేవుని కోరుకుంటున్నా, పెద్ద బ్లాక్ బస్టర్ రావాలని దేవుని కోరుకుంటున్నా.
ఇది చెప్పడం అనేది నిజంగా సంతోషించాల్సిన విషయమే కదా.
అవును,
అఫ్ కోర్స్ ఇద్దరు బ్రదర్స్ కలుస్తున్నారు అని అంటే కలవకూడదని ఎవరు అనుకుంటారు?
ఖచ్చితంగా అంతే కదా.
కలవాలనే కోరుకుందాం. ఈ సినిమా ద్వారా వాళ్ళు కలిస్తే హ్యాపీయే కదా.
తప్పకుండా సార్, చాలా రోజుల తర్వాత ట్రోలర్స్కి విష్ణు మంచి సినిమాతో సమాధానం చెప్పాడు.
సినిమాతో సమాధానం చెప్పాడు అనిపించింది నాకు కూడా. ఎస్,
తప్పకుండా ఈ సినిమా మంచి హిట్ కావాలని కోరుకుంటున్నాను.
ఆడాలని కోరుకోవాలి సార్. ఇది ఒకటే సినిమా కాదు, అది మంచు విష్ణు చేశారు లేకపోతే మనం ఏదో ప్రోగా చేస్తున్నామని కాదు. సినిమా ఏదన్నా బాగుంటే డెఫినెట్గా Kiran TV దాన్ని ఇంకా ఇంకొంచెం యాడ్ ఆన్ చేస్తుంది, ప్లస్ చేస్తుంది, అందులో డౌట్ లేదు.
అవును అవును సార్.
అది ఒక పాజిటివ్ వేలో అప్రోచ్ అనేది మాత్రం మంచిదే కదా.
అవును, సినిమాకి ఎప్పుడు ఇచ్చేయాలి సార్, ఎందుకంటే అంతమంది టెక్నీషియన్స్ పనిచేస్తారు, నిర్మాతలు కోట్లాది రూపాయలు పెడతారు.
ఎస్ ఎస్
దాన్ని సింపుల్ ఒక అనాలిసిస్తో తేల్చేయడం అనేది చాలా తప్పు సార్. అది తెలుసుకోవాలి చాలామంది.
ఎస్
తప్పకుండా సార్, కన్నప్ప మంచి విజయం సాధించింది. ఆ టీంకి అందరికీ మనం శుభాకాంక్షలు తెలియజేస్తాం.
యాస్, ఆ టీంకి అందరికీ మరోసారి విషెస్ అండి. Will try to make an interview with them and keep watching Kiran TV అండి.
Thank you sir.